సాధారణంగా ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో మేము అడవి చెంచులైన మేము మా యొక్క మేము నమ్ముకునే జీవాలైనటువంటి మేకలు కానీ, గొర్రెలు కానీ, లేదా పశువులు కానీ మేపుకోవడానికి మేపుకుంటేనే మాకు ఆధారం. అటువంటి పరిస్థితులు వర్షాకాలంలో మేము ఇదే దావలో పోవాల్సి ఉంటుంది. చూడండి ఒకసారి ఈ దావ, ఆవులు కానీ మేకలు కానీ మేమంతా ఇదే దోవలో పోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎందుకంటే ఈ వీడియో తీస్తుండేది, సాధారణంగా ఇదే దోవలో పోవాలంటే మామూలుగా వర్షాకాలంలో చెప్పులు వేసుకొని పోలేం. చెప్పులు వేసుకొని కానీ పోతే కాలు జారి, కాలు జారిందంటే చేతులు ఎరుగుతాయి తెలీదు, కాళ్ళు ఎరుగుతాయి తెలీదు, ఏమి ఎరుగుతాయో తెలీదు. ఆ విధంగా జారి ప్రస్తుతానికి ఒక చాలామంది వరకు పడి ఇంచుకో ఉన్నారు. ఇంచుకొని కాళ్ళు చేతులు ఇంచుకున్న వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా ఈ వర్షాకాలము చెప్పులు కా చెప్పులు వేసుకోకుండా ఈ దారిలో పోవాల్సి ఉంటుంది. ఈ దారిలో పోయేటప్పుడు మేకలు, జీవాలు అన్నీ కూడా మేము ఆవిడతో పాటు మేమే పోవాల్సి ఉంటుంది పోవాల్సి ఉంటుంది. అప్పుడు అడుగు ఈ బురదల్లో మేము నడవాల్సి ఉంటుంది. ఈ విధంగా నడవాల్సి ఉంటుంది. నడిచి నడిచినప్పుడు మాకు ఎటువంటి వ్యాధులు వస్తాయి తెలిసిన వచ్చినప్పుడు మాకు సాధారణంగా ఆవులు, గొడ్లు, మేకలు ఇవి తొక్కిన నేలలోనే మేము ఆ తేమలోనే మేము కూడా తొక్కుతాం. ఆ తొక్కినప్పుడు మాకు ఈ కాలు సందులు ఉన్నాయి చూడు, ఈ కాలు సందుల్లో ఫస్ట్ నవ్వు అనేది పుడుతుంది. నవ్వు అనేది పుట్టి నవ్వు అనేది పుట్టినప్పుడు మేము గీరినాం అనుకో పుండ్లు మొలిసిపోతాయి. ఆ పుండ్లు మొలిసిందంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు దాకా పోదు. గీరి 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 పక్కన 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 పుండ్లు అనేది లేస్తాయి. అదే అది మామూలుగా చెప్పాలంటే అది ఒక షుగరు కాదు, ఎటువంటి అంటు రోగం కూడా కాదు. కాకపోతే ఆ జీవాలు తొక్కిన దాంట్లో మేము తొక్కుతా పోతూ ఉంటాం కాబట్టి అవి సహజంగా వచ్చే పుండ్లు అన్నమాట. అవి వాటి జాడల్లో మేము నడిచిపోయేటప్పుడు వచ్చే పుండ్లు.
ఆ పుండ్లకి మనం ఇంజక్షన్ హాస్పిటల్కి పోయి వైద్యుని దగ్గర ఇంజక్షన్ పాడు ట్యాబ్లెట్ మింగినా కూడా తగ్గవు. మా పరిస్థితి ఎట్టుంటే షుగరు ఉండేవాళ్ళు కానీ బీపీ ఉండేవాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. అలాంటి దానికి ఈరోజు మేము మా మేము ఒక చిన్న వైద్యం అంటే మేమంటే మేము కాదు, మా పూర్వీకులు ఒక వైద్యాన్ని కనిపెట్టినారు, ఒక మొక్కని. ఆ మొక్కని అనేది దాన్ని పరిచయం చేపిస్తాను ఈరోజు. ఫస్ట్ మనకి ఊర్ల సందల్లో ఈ ఈ సందల్లో నవ్వెత్తింది. నవ్వెత్తినా కానీ మనం గీరకూడదు. తప్పు దారి కానీ మనం ఈ విధంగా గోర్లు తగిలేట్టుగా కానీ గీరినామంటే మనం రక్తం వచ్చినంత వరకు గీరినా కూడా నవ్వు తగ్గదు, మనం తట్టుకోలేం. కాబట్టి నవ్వు ఎత్తినా కూడా గోర్లు టచ్ కాకుండా కాలుతో అన్నా ఇట్లా నలుపుకునేయాలి. నలుపుకొని ఉంటేనే మనం తట్టుకోగలుగుతాం, లేకపోతే మనం తట్టుకోలేం. ఇది ముఖ్యమైన విషయం. గోర్లు తగిలితే మనకి రక్తం వచ్చే వరకు కూడా గీరుకుంటూనే ఉంటాం. ఇది అడుసు పండ్ల ఆకు చెట్టు అంటారు. బాగా పరిశీలించండి చెట్టుని. ఇది సాధారణంగా బండ్ల పైన దా మొలుస్తుంది. ఇటువంటి చెట్టుని మేము బలింతంగా నేను తెచ్చి ఇంటికాడ పెట్టి సాకుతున్నాను. కారణం ఏమంటే ఇటువంటి అడుసు పండ్లు వచ్చినప్పుడు మేము వినియోగించుకునేదానికి. కాకపోతే ఈ ఆకులని ఈ విధంగా దుసుకోవాలి. దుసుకొని ఏం చేయాలంటే దుసుకోవాలి. దుసుకున్నాక చూపిస్తాను కదా చెట్టుని, ఆ చెట్లో ఆకులను దుసుకొని తర్వాత ఏం చేయాలంటే ఈ విధంగా బాగా వేసుకొని నలిపినామంటే బాగా నలిపినామంటే పసరు అనేది వస్తుంది. అట్లా ఒకవేళ పసరు రాలేదంటే బాగా ఒక రాయి ఎత్తుకొని దంచుకున్నామంటే పసరు వస్తుంది. ఈ పసరుతో పాటు ఏం వేయాలంటే కస్తూరి పసుపు. కస్తూరి పసుపు ఒకవేళ మీకు దొరకలేదనుకో మనకి కూరకేసుకునే పసుపు కూడా వేసుకోవచ్చు. లేదా కస్తూరి పసుపే కానీ వేసుకుంటే అది బాగా పనిచేస్తుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ పసరిని ఈ కాళ్ళ మీద వేసి ఈ మనకి ఎక్కడెక్కడ ఈ నువ్వులు ఉంటాయి కదా ఆడ పూసేయాలి పసరిని. పూసేసిన తర్వాత మన కస్తూరి పసుపు నూరుకుంటాం కదా, దాన్ని ఈ మధ్యలో బాగా రుద్దేయాలి. ఆ పసరు పైనే బాగా పసరు ఉంటుంది కదా, పసరు ఉండేటప్పుడు రుద్దేయాలి. లేదంటే కస్తూరి పసుపు దొరకలేని వాళ్ళు మామూలు పసుపు వేసి కూడా రుద్దుకోవచ్చు. ఈ విధంగా రుద్దుకుంటే ఒక మూడు రోజులు, నాలుగు రోజులు లేదా ఐదు రోజులు రుద్దుకుంటే మళ్ళీ ఆ శాశ్వతంగా మనకి పుండ్లు అనేది నయం అవుతుంది. మనం నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు మొక్కని, ఆ మొక్క పేరు వచ్చి అడుసుపుండ్ల ఆకు మొక్క అనేసి అంటాం మేము మాతృభాషలో, లేదా దురదగుంట ఆకు మొక్క అనేసి కూడా పిలుస్తారు మా మాతృభాషలో. మీరు మా మామూలుగా సమాజంలో ఏం పిలుచుకుంటారో నాకు తెలియదు. ఇది మామూలుగా మొలిచేది ఒక బండ్ల పైనే, అడవుల్లో, అడవి ప్రదేశంలో ఒక బండ్ల పైన మొలుస్తుంది. నేల మీదంతా ఇది మొలవదు. కానీ నేను ఇంటికి తెచ్చుకొని సాకుతున్నాను కాబట్టి అది ఇంతవరకు బతుకుతూ ఉంది. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నేను ఇంచోపు సాక్కుందాం అన్నాను కదా, ఆ మొక్కని మేము పెంచుకుంటున్నాం ఇంటికాడికి తెచ్చి. సరేనా?